So hi friends, welcome back to our channel. So ఈరోజు అయితే కాలేజ్ గ్రౌండ్లో PRANK చేస్తున్నాం. సో మా పిల్లల్ని వాళ్ళు బెదిరించినట్టు, క్రికెట్ ఆడుకుంటుంటే బాల్ గుంజుకున్నట్టు, బ్యాట్ గుంజుకున్నట్టు. సో వాళ్ళ రియాక్షన్స్ అయితే చూడండి ఎట్లా ఉంటాయో. సో వీడియో మాత్రం లాస్ట్ వచ్చే వరకు చూడండి. సో వీడియో మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అన్నా ఇరా ఇరా, అరే మొన్న ఒలరా కొట్టింది,
మా బ్యాట్ తీసుకొని పోయిండు మళ్ళా.
ఏంది?
మొన్న ఇక్కడ పిల్లలు ఆడుకుంటే ఎందుకు కొట్టినావు? పిల్లలు ఆడుకుంటే ఎందుకు కొట్టినావు?
నేను పొద్దున్న లేసి సాయంత్రం వస్తా.
అవును పొద్దున్నే.
అంటే పొద్దున పోయేటప్పుడు కొట్టిండు.
ఎవరు నేనా?
కాదు పిల్లల్ని ఎట్లా కొట్టబోతుంది అన్న?
कौन बोला?
అరే అన్న మారా वो परसों खेला इधर, परसों खेल रहे बच्चे, बच्चे से इधर क्रिकेट खेल रहा।
कौन मारा? हम रहता है तारानगरपुर।
ओ तारक राम नगर।
हाँ, तारानगरपुर में उधर से आता हूँ। मैं एक महीने के अंदर इधर जा रहा हूँ।
आओ
एक महीने के अंदर इधर जा रहा हूँ।
आओ, మీ దగ్గర ఇక్కడ రండి రా, మీరు ఇక్కడ రండి.
मैं मारा?
కోనో అన్నానే మారా नहीं कई पिल्ला बच्चे इधर इधर खेल रहा।
हाँ, कैसे झूठ बोल रहा भैया?
नहीं झूठ नहीं है भाई, मैं क्या बोल रहा हूँ।
అది రెడ్ కలర్ షర్ట్ లెక్క ఈ అన్న లెక్క అన్నాడు, ఈ అన్న అనుకుంటా.
रोज लेके పోతావు డైలీ ऐसा जाता ऐसा जाता, फिर इसको कहीं को मारा,
नहीं मारा,
फिर इसको कहीं को मारा,
नहीं मारा, नहीं
कौन मारा रे? అరే ఎవరు కొట్టినారా? ఇట్లానే ఉన్నాడా అన్న?
ఈ భయ ఈ అన్న లెక్క
కై को मारा जी?
नहीं नहीं मारा।
कौन मारा?
జుట్టు సేమ్. జుట్టు సేమ్.
कौन मारा?
मेरे को नहीं, और एक आदमी भी आता है।
ऐसा तो तुम्हारे सर के दिखता।
हाँ हाँ हाँ, थोड़ा हाइट है।
बच्चे को काय को मारता जी? बच्चे को काय को मारता जी? అన్న వాళ్ళేనా? రెడ్ ఇట్లా రెడ్ షర్ట్ వేసుకున్నా గుంజు. బ్యాట్ ఏదిరా మీది? బ్యాట్ కూడా గుంజుకురా? బ్యాట్ గుంజుకురాట, బాల్ గుంజుకున్నారు ఎవరు?
Bat SS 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 SS.
అరే అరే నిజం అంకుల్, ఇప్పుడు ఎవరు గుంజుకుంది? మీరు ఇట్లనే అవుతారా రోజు? అరే అన్ననేనారా? బీడు ఉందా ఇట్లనే? గడ్డం ఉందా? గడ్డం ఉంది, బ్లాక్ టీ షర్ట్ వేసుకోడా? ఉంది, బ్లాక్ టీ షర్ట్ వేసుకోడా?
ఆ రోజు బ్లూ కలర్ షర్ట్ వేసుకోండి.
బ్యాట్ గుంజుకోరట. అరే నిజం చెప్పాను అరే జీ.
अरे मैं जानता नहीं हूँ।
అరే ఉనే జీ, అన్ననేనారా?
ఈయననే ఈయననే.
డైలీ ऐसा जाते तुम?
हाँ, चिकन लेके जाओ।
हाँ, ऐसा चिकन लेके जाते, खाते, सब खाते। फिर काय को मारा जी? काय को हंस रहे जी? फिर काय को मारा जी? काय को हंस रहे जी? अरे पुराने ఎట్లా కొట్టబోతారా పిల్లలు? క్రికెట్ ఆడుకున్న బాల్ తాకిందా నీకు?
కొట్టి బ్యాట్ బ్యాట్ ఎస్ఎస్ బ్యాట్.
నీకు బాల్ నీకు బాల్ తాకిందా, బ్యాట్ తాకిందా చెప్పు.
ఏమో నాకేమైతే ఇప్పుడే అంటారు, పర్సన్ అవుతున్నా నేను.
నువ్వే పర్సన్, మరి నువ్వే పర్సన్ అయితే పిల్లల్ని కొట్టాక మేమెంత పర్సన్ కావాలి?
అవును నిజంగా.
పిల్లలు కొడతారా? ఎట్లా కొట్టబోతానికి?
ఏమో నాకు
ఛానల్ చూస్తారు కానీ చాలా మంది వీడియోని లైక్ చేస్తలేరు. లైక్ కొట్టండి. బచ్చే క్రికెట్కి వెళ్ళరా?
बच्चे क्रिकेट खेल रहे तो वो బాల్ బ్యాట్ पकड़ के కొట్టిరంట. తెలుగు వస్తా నీకు? తెలుగు नहीं आता. लेके गए मारा कुछ बच्चे अब बोले तो क्या ग्राउंड में खेले तो ఎందుకు కొట్టు
ఎందుకు మారుగా బస్సు?
వీళ్ళు ఇప్పుడే నేను అనుకుంటాను, వీళ్ళు ఇప్పుడే చూస్తున్నా.
చెప్పు పిల్లలు. ముందే వాళ్ళ ముందే వీళ్ళ డాడీ పిఎస్ లో పనిచేస్తాడు, వీళ్ళ డాడీ ఏమో లాయర్.
కాదు, నన్ను ఎప్పుడైనా చూసిరా? పిఎస్ అంటారు, పోలీస్ స్టేషన్ అంటారు, నాకు
గడ్డ ఉంది ఇట్లనే సేమ్ బ్యాట్ కూడా గుంజుకోపోయారట.
పోకుండా నేను నాకు ఆ
బ్యాట్
కొండే
బ్యాట్
పడిపోయినా
కొండే ఎవరే నువ్వన్నా ఓ కొండ అని.
కొండేవరనా కాదు, బ్యాట్ గుంజుకున్నాడు బాల్ వీళ్ళు ఎన్నడు చూడ కూడా చూడలే. నేను వస్తే పొద్దున పోతే సాయంత్రం వస్తా.
అగో వాడు చెప్తున్నాడు ఎట్లా నువ్వు పిల్లల్ని ఎట్లా కూడా పోయాయని చెప్పు.
తీసుకున్నా, ఎందుకన్నా చేస్తావు?
నువ్వు ఎందుకు ఆయన ఎట్లా బెదిరిస్తారని నాకు అర్థం కాదు పిల్లలు.
ఏ ఊకన్నా నేను ఎందుకు కొట్టినా?
చెప్పు బ్రో, ఎందుకు కాదు బ్రో, ఇట్లనే గడ్డ ఉందంట సేమ్ ఇట్లా నీళ్ళకనే ఉండు బక్క ఉన్నారా
ఏ ఊకన్నా నేను ఎందుకు కొడతా? నీ నీ లెక్క ఉంటాయి.
సేమ్. అమ్మ పర్సనాలిటీ ఏం పర్సనాలిటీ బ్రో నీది?
ఎవరు అనుకున్నా అంత పిల్లలు కూడా అట్లనే. నేను ఎందుకు కొడతా? నాకేం అవసరమానా?
నా బ్యాట్ మంచి ఇయ్యనా?
అగో మంచి మంచి బ్యాట్. సరే కానీ పిల్లలు బ్యాట్ ఇచ్చేయి.
ఆ బ్యాట్ తెలియదు, మీరు తెలియదు,
సరే కానీ పిల్లలకు బ్యాట్ ఇచ్చే బ్రో.
ఆ బ్యాట్ తెలియదు, మీరు తెలియదు. నన్ను అట్లా మంచిగా ఆడుకుంటారేమన్నా మీరు బాగా.
అరే ఇక్కడ ఇక్కడ రా బ్రో, ఎందుకు పోతున్నావు?
ఏమో ఏమున్నారే మీరు? నీ నన్ను
పిల్లల్ని కొట్టు బ్యాట్ తీసుకోపోతే మళ్ళీ బ్యాట్ ఇవ్వమంటానేమో, నేను ఎందుకు కొట్టినా అంటావు. వాళ్ళు అవసరం చెప్తారా పిల్లలు?
లేదు, నీ అమ్మ నాకు తెలియదు, ఇట్లా తెలియదు. పిల్లలు ఎవరు? నీ అమ్మ నువ్వేమున్నావన్నారు?
పిల్లలు పిల్లలు ఈయన ఉంటారా?
ఏమో మీరు నన్ను
అరే నీ దమ్మకం ఖరాబ్ చేస్తారు
నువ్వే
ఎవరు?
నువ్వే.
పొద్దున పోతే సాయంత్రం పోతే ఎందుకు నాతో ఆడుకుంటారు?
పిల్లలు. ఆడుకో
పోతే నాయన
ఆడుకుంటా.
అయ్యా
సరే అని బ్యాట్ ఇచ్చే ఇయ్యరా? అదిగో తీసుకోవచ్చు మీ పిల్లల కోసం, కానీ బ్యాట్ ఇచ్చారా?
బాగానే ఉన్నావు. నువ్వు
మరి బాల్ అని ఇచ్చేసి మళ్ళీ. సరే పోనీ బాల్ ఇచ్చేసి. అరే కరే కరే అరే లొల్లే చేస్తున్నారు. అరే లొల్లి చేయకురా అంకులోగా తీసుకున్నాడు కానీ ఇస్తాడు అప్పుడే గురు. ఎందుకు లొల్లే చేస్తున్నారు? అరే లొల్లి చేయకురా అంకులోగా తీసుకున్నాడు కానీ ఇస్తాడు అప్పుడే గురు. ఇయ్యడు. ఒక్కలే ఇద్దరే మాట్లాడాలి, ఒక్క మాట్లాడాలి. సరేగా పిల్లలకి ఏదో తీసుకున్నట్టు కానీ ఇచ్చే బ్యాట్ ప్లీజ్.
నేను ఏది తీసుకోలేదు, నాకు వీళ్ళు ఎవరో తెలియదు, నన్ను పట్టుకొని ఆడుకుంటారేమన్నా.
ఎందుకంటే వాళ్ళు వీక్లీ వాళ్ళు ఎప్పుడు ఆడుకోరు, ఆదివారం ఆదివారం ఆడుకుంటారు. నువ్వు పోయి వాళ్ళ దగ్గర బ్యాట్ తీసుకున్నావు, నువ్వు పోయి వాళ్ళ దగ్గర బ్యాట్ తీసుకున్నావు. మా వాడు ముందే వాడు వాళ్ళ అమ్మతోటి వాడు చార్జర్ అరే వీడు ముందే ఏడ్చి ఏడ్చి
ఎప్పుడు తీసుకున్నారు దగ్గర బ్యాట్? ఎప్పుడు తీసుకున్నారు బ్యాట్? ఒక్క నిమిషం రాని, మీరు అందరూ ఇటు రారి. బ్యాట్ ఎప్పుడు తీసుకున్నా? మీరు నలుగురు మంచిగా బతుకున్నారా మీరు? నాకు అర్థం కాదు.
అందరూ నలుగురు ఇప్పుడు క్రికెట్ ఆడుకోవాలంటే ఒకరిద్దరు కాదు కదా, నలుగురు ఉంటేనే ఆడుకుంటారు బ్రో.
ఏ ఒక్క 4 11 మంది ఉంటారు, 22 మంది ఉంటారు.
11 మంది అది అయినా పిల్లల దగ్గర బ్యాట్ నువ్వు బ్యాలు అరే అందరికి అందరికి పని ఉందన్నా.
నన్ను పట్టుకొని ఆడతారు ఏమో అన్న. నాకు పని ఉందన్న, ఒర్రి
సరే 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 ఓకే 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 తమాషా చేస్తున్నాను, కామెడీ వీడియో చేస్తున్నా.
ఏ వద్దు అన్న, నాకు తెలుసు కానీ నువ్వు వీడియో పెడతావు నాకు తెలుసు కానీ నాకు తెలుసు.
సరే హాయ్ చెప్పు.
ఏమైంది ఇక్కడ? ఇక్కడ పిల్లలు ఏమో అంటున్నారు కదా, పిల్లల్ని ఎందుకు బెదిరించినావు?
गलती नहीं है सर।
ओ बच्चे को कहीं को ऐसा मारा?
कौन
आप
कौन?
बच्चे तो इधर ग्राउंड है, क्रिकेट खेलता, हाँ खेलता, वो भागता, कुछ भी करता। తెలుగు వస్తుంది?
नहीं, चलो चलो।
తెలుగు नहीं आता। फिर इधर फिर रहे, फिर इधर फिर रहे, फिर बच्चों को कहीं को ऐसा पुकारते पुकारते।
नहीं भैया, मैं कसम खा के बोलता हूँ, मैं इधर लेके जाओ, मैं नहीं आता हूँ इधर।
अरे ऐसा అన్ననేనా కాదా? ఈయననేనా? ऐसा టోపీ బనా, టోపీ పెట్టుకున్నాడా? ఏం పేరు, क्या नाम है आपका?
नहीं भैया, मोहम्मद नौसाद मियाँ, नौसाद मियाँ।
मोहम्मद नौसाद मियाँ। ये कहीं को मारा जी ऐसा? बच्चे को मारते, बच्चे खेलते नहीं।
मेरा भी बच्चा है, इससे भी छोटा छोटा है।
हाँ
चलो मेरा रूम पे 3 बच्चा है।
बैट लेके गया। అన్ననేనా? గుర్తుపట్టరా మంచిగా గుర్తుపట్ట नहीं।
नहीं नहीं भैया, मेरा 3 बच्चा है।
आओ, आपको तीन बच्चा है।
हाँ, इधर भी है, इधर ही है।
हाँ, इधर भी है, फैमिली है इधर।
हाँ, फैमिली है।
हाँ, फिर काय को मारते हैं जी?
क्या हाथ लगाएगा बेटा?
బాల్ లేక బ్యాట్ లేక
बैट क्यों लेके गया ना?
नहीं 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 नहीं।
ये ऐसा करते हैं जी।
चलो भैया, मेरा रूम पे पूरा चेकिंग कराता हूँ। चलो ये देखो, बॉल है कि रूम में बैट है।
क्या चेक करना जी? हाँ, क्या चेक
ऐसे झूठ बोल रहा है बेटा, बोलो। नहीं, मेरे को पहचानता है? मैं कभी आता हूँ इधर, कभी देखा मेरे को इधर?
पहचानता है?
कैसे झूठ बोल रहा था, बोलता भैया मेरा रूम है उधर तारा नगर।
ठीक है ठीक है ठीक है ठीक है ठीक है भाई, ठीक है भाई, ठीक है। वो तमाशा नहीं नहीं, एक बात बोलो, सुनो सुनो,
मेरा भी बच्चा है भैया, ये इतना बड़ा है, एक लड़की इतना बड़ा है। देखो मेरा मोबाइल भी है भैया।
ये अम्मा इंटरनेट राइट।
तुम्हारा मेरा बच्चा की जैसा है, तो तुम्हारा जैसा बच्चा भी है।
अरे ये तमाशा कर रहा है जी जी जी, तमाशा PRANK कर रहे जी, PRANK कर रहे।
देखो मेरा बच्चा भी है।
इधर वो कैमरा है ना, इधर देखो, वो अंदर कैमरा है ना, जस्ट PRANK कर रहे। आप नहीं क्या बोल, <laughs> अभी कुछ भी नहीं, आप कुछ नहीं अभी बोल रहे भाई, तमाशा वीडियो कर रहे।
अच्छा भी है।
हाय बोलो, हाय करो, ऐसा टाटा करो। Thank you. భయపడరు వీడు. అరే అన్ననేనా బాయ్, ఇద్దరా తెలుగు అయిందే హిందీ भाई उसको కైకు డర్ గయా పర్సు వీళ్ళకి భయపెట్టించినావు నువ్వు? లేదు, ఎవరు భయపెట్టించిరా?
देखो मालूम नहीं, मैं नहीं मारा।
तुम तो डेली इधर से जाते ना, मगर फिर बच्चे खेलते इधर क्रिकेट खेलते, तुम काय को
हाँ, इधर से मैं
బ్యాట్ ఇదో తీసుకోండి అంకుల్ మళ్ళా
मारते भाई? हाँ, कभी नहीं मारा।
मैं कभी नहीं मारा।
अरे उन बोले ना भाई,
अरे बोले तो क्या है, मैं नहीं मारा। अरे बोले तो क्या है, मैं नहीं मारा।
वो बैट लेके गया, वो बॉल लेके गया। हाँ
టికెట్
अरे बोलो भाई, कहीं को मारा, कहीं को ऐसे कर रहे हैं भाई बच्चे को, बच्चे लोग।
नहीं मैं नहीं मारा बोले तो तुम बोले तो मारा थे।
हाँ అరే ఎవరురా అన్న?
मैं नहीं मारा, मैं कभी भी नहीं देखा इसको।
సేమ్ ఇట్లనే ఉన్నాడా అన్న? Red T shirt same item, same T shirt.
same item.
ना PRANK कर रहे, ना PRANK कर रहे।
Thank you.
ఏ అన్నయ్య
ఓ పర్సు మూసుకో. తెలుగు అయిందా?
తెలుగు.
తెలుగు. మన ఈ పిల్లల్ని భయపెట్టించినట్ట ఎందుకు?
ఎవరు
క్రికెట్ ఆడుకుంటుంటే
ఎవరు
బెదిరించినట్టు కదా పిల్లల్ని.
ఎవరిని ఎవరిని మేమెందుకు బెదిరిస్తాం, మేమెందుకు గుంజుకుంటాం చెప్పాను అంకుల్, మాకు అర్థం కాదు.
ఎవరురా? అరే వాళ్ళు చెప్పారు బాయ్, అందుకనే వచ్చినాం మేము కాలేజ్ గ్రౌండ్లో.
మేము ఏడుంటాం తెలుసా అంకుల్? ఏడుంటాం మేము కాలేజ్ గ్రౌండ్ ఉంటామా?
మేము కాలేజ్ గ్రౌండ్ ఉంటామా?
రోజు వచ్చి మేము ఈడ ఆడుకుంటాం.
ఇంకా ఎదురుగా వాటర్ ఫిల్టర్ ఉందా?
వాటర్ ఫిల్టరా అవి ఉండకుండా కానీ మనం పోతాం ఎక్కడికి ఇట్లకెళ్ళి పోయిరా వాళ్ళు?
ఇక్కడ ఎదురుగా
అంకుల్ లాస్ట్ పోయిరా, మళ్ళీ ఇటు వచ్చిరా?
అట్లా ఆడు ఆడు
మీరా కదా చిన్నపిల్లల్ని ఎట్లా బెదిరిస్తారు బాయ్, మనకు అర్థం కాదు.
ఎవరు బెదిరించారు, ఎవరిని అడుగుతారు మీరు?
చిన్నపిల్ల కాదు వాడు, ఎవరిని అంటుండో ఏం కథ
నాకు అంత
ఇందే నీళ్ళకైనా ఉన్నాడు
నేర్చుకోవాలి కదా.
నా లెక్కుంటా
గడ్డం గడ్డము కటింగ్ కర్లం.
నాలకి ఈడ అయిపోతున్నా అంకుల్.
ఇదే జస్ట్ PRANK చేస్తాం, prank video.
మేము నేనేమా, మేము కూడా మస్తు చేస్తాం అట్లా PRANK వీడియో.
అప్పుడు తమ్ముడు
మీ లెక్క 100 చేసినాం మేము, నాకు చిన్న స్టార్, మేము కూడా యూట్యూబ్ చేస్తున్నాం, ఆల్రెడీ అప్లై కావాలని చెప్తా. అందుకే మేమేం చేస్తున్నాం, మేమేం చేస్తున్నాం అని అంటాం మేము ఆల్రెడీ.
Thank you. Just Tata చెప్పు సార్, హాయ్ చెప్పు సార్. हेलो हेलो राव जी, काय को जा रहे जी? मैं इधर खड़े बच्चे को काय को मारे, बैट लेके काय को गया, काय को बोल रहे?
मैं लेके जाता हूँ।
हाँ अभी नहीं बोलो, काय को मारे? जस्ट PRANK करे जी।
आप
हाँ हाय करो, ऐसा हाय करो।
हाय।
Thank you. इधर పిల్లలు
డ్యూటీ టైం అవుతుందన్నా.
ఓకేనా? టైం జస్ట్ PRANK చేస్తామన్నా. హాయ్ చెప్పరా? హాయ్ చెప్పు. బాయ్ ఇधर आओ थोड़ा.
అంకుల్ ఉంది.
ये बच्चे आए ना, ये बच्चे इधर ही रहता ना? नहीं वो परसों वो बच्चे को मारा बोले तो आपको दिखा रहे। हाँ
इनको मैं पहचानता नहीं।
पहचान उन पहचान रहे, आप पहचान रहे भाई। क्या बोल रहा अन्ना इधर आगे बोला अन्ना इधर से जाते पोल सुबह जाते शाम को जाते और सुबह बजे। एक बार अन्ना अन्ना ऐसा दिखाओ, एक बार निकालो, यही नहीं भाई मास्क को निकालो एक बार दिखा के। हाँ ऐसा करता तो फिर काई को मारा जी ऐसा मैं क्या बोल रहा हूँ?
कितना बजे मारा? 5 बजे तुम इधर आता नहीं।
नहीं नहीं ऐसे नहीं, सेम तुम्हारा सर के ब्लैक टी शर्ट पहन के आए रे।
सुबह में 8 बजे आता हूँ, रात को
हाँ नहीं नीले करने మొత్తం కరెక్ట్ బ్లాక్ టీ షర్ట్ వేసుకుని వచ్చిండు.
मेरा लाल टी शर्ट है नहीं, खाली यही ब्लैक कलर।
हाँ तो काय को मारता जी बच्चे को?
अरे नहीं है।
हाँ चलो bye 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 bye. Prank कर रहे इधर, just shooting prank funny videos मारे जी। जस्ट हाय करो भाई, thank you. हाय करो जरा, ऐसा ऐसा
हाय,
लाइक शेयर सब्सक्राइब बोलो।
like and subscribe कर share.
Thank you.
మనం ఆడ పెట్టినప్పుడు ఏమో ఇటు పోతుర్రు, ఈడ పెట్టినప్పుడు ఏమో అటు పోతుర్రు. అటకలో అటు తిప్పి పెడదామా?